12 నెలలు లేక 13 నెలలు మనం ఈ 3 గెలలను చేసుకునేందుకు అవకాశాలు అయితే చాలా ఎక్కువ ఉంది. ఇప్పుడు తక్కువ రేటు పోయినా కానీ ఒక ఎకరానికి 10 లక్షల నుంచి 12 లక్షల రూపాయలు వచ్చేందుకు ఇట్లా చేసుకుంటే అవకాశాలు ఉంటాయి. మీరు ఒక గెల మాత్రం వదులుకున్నారంటే కనీసం ఒక ఎకరానికి ఒక 3 లక్షల రూపాయలు మనకు రావచ్చు. అందరికీ నమస్కారం. మేము దీని ముందుకు తెలంగాణలో ఉండేటప్పుడు కూడాను అరటి పెట్టడం జరిగింది. ఆడ ఏంటంటే 14-15 నెలల మనం 3 గెలలు తీయగలిగాము. అప్పుడు మనం వ్యవసాయం చేసుకున్నాము. ఈరోజు వ్యవసాయంతో పాటు రైతులకు ఏదైనా మేలు చేయాలనే ఉద్దేశం మీద, ఆ రోజు మేలు చేయాలనే ఉద్దేశం రాలేదు. ఈరోజు రైతులకు ఏదైనా మేలు చేయాలనే ఉద్దేశం మీద ఈడ వచ్చి మేము అరటి పెట్టడం జరిగింది. అరటి కూడాను ఈడ ఏమవుతున్నాయంటే కొద్దిగా ఎక్కువ మనం ఎరువులు పెట్టిన వల్ల దీని ముందుకేమో మనం మామూలుగా రైతులాగానే వ్యవసాయం చేసుకున్నాము. కానీ 14-15 నెలల్లో మనం 3 గెలలు తీసుకున్నాము. ఈడ అరటి పెట్టిన తర్వాత ఎక్కువ ఎరువులు వేసి, అంటే ఎక్కువ ఎరువులు అంటే ఎంత అది తినగలిగితే అంత ఎరువులు వేసిన వల్ల ఈడ ఏమైనా ఏంటంటే ఒక్క సంవత్సరం లోపలనే 3 గెలలు మనకు కట్టింగ్ అయ్యేట్టుగా కనపడుతుంది. ఈడ ఇప్పుడు మేము 3 గెలలు అని చెప్పాము. ఈ ఒక సెట్టు కాదు, చాలా సెట్లు పడ్డాయి. ఇది తల్లి కన్నాను రెండోసారి వచ్చిన చెట్టు కొద్దిగా బరువు, అంటే ఈ రౌండ్ వచ్చి కొద్దిగా తక్కువనే ఉంది. మూడోసారి వచ్చింది రౌండ్ ఎక్కువనే ఉంది. ఇది పెద్ద గెలనే పడాల. ఇది వచ్చి ఒక 9 హస్తాలు ఉంటుందని అనుకుంటున్నా. ఇదైతే 11 హస్తాలు ఉంది. మళ్ళీ ఇది ఎంత వస్తుంది ఏందని చూసుకోవాలి. ఇది వచ్చి మేము పెట్టి 9వ నెల అయిందనమాట. అరటి పెట్టి 9వ నెల అయింది. 9వ నెలలోనే మూడో గెల కూడా వచ్చినాయి. నేనేమంటున్నా ఇది ఇంకా మనకు పక్వాని వచ్చింది, ఇది ఇంకా 3 నెలలు అయితే అది సంవత్సరంలోనే మనం సంవత్సరం 12 నెలలు లేక 13 నెలలనే మనం ఈ 3 గెలలను చేసుకునేందుకు అవకాశాలు అయితే చాలా ఎక్కువ ఉంది.
అందరి వ్యవసాయం ఎట్లా ఉన్నాయంటే ఒక అరటి పెట్టాము. అరటి పెడితే సంవత్సరానికి ఒక గెల తీసుకుంటున్నాము. మళ్ళా దానికి పిలక వదిలి తింటే అరటి గెల ఎప్పుడు పడ్డాయో పడిన తర్వాత ఒక పిలక వదులుతారు. ఆ పిలక వదిలి తింటే అది తిరిగి మనకి వచ్చి గెల పడేందుకు 10 నెలలు అవుతున్నాయి. కటింగ్ అవ్వాలంటే 10 నెలలు 11 నెలలు అవుతున్నాయి. అది కాకుండా మనం ఒక సంవత్సరం లోపలనే ఈడ అయింది, కానీ ఆడ అయితే 15 నెలలు అయింది మనం 3 గెలలు తీసుకునేటప్పుడు. ఈడైతే ఒక సంవత్సరం లోపలనే 3 గెలలు ఈడ వచ్చింది, ఆల్రెడీగానే వచ్చినాయి. ఇది ఇప్పుడు ఇది 8వ నెల ఇది నడుస్తుంది. ఇప్పుడు మాకు ఈడ అరటి పెట్టి మాకు 8వ నెల అవుతున్నాయి. 5వ నెల 6వ నెలనే గెలలు మొదటి తల్లి చెట్లు పడడం జరిగింది. అది ఇప్పుడు ఒక్కొక్క చెట్టు కటింగ్ అయ్యే స్టేజ్లో వచ్చింది. 8వ నెల 9వ నెలకే కటింగ్ అయ్యే స్టేజ్లో వచ్చినాయి. మామూలుగా వ్యవసాయం చేసుకుంటేనేమో మనకు 11 నెలలు, 10 నుంచి 11 నెలల కటింగ్ అవుతుంది. ఇది ఏంటంటే మనకి 5, 6వ నెల గెలపడిన వల్ల మనకు 9వ నెలలోనే ఇది కటింగ్కి వచ్చినాయి. ఇప్పుడు చాలా గెలలు కటింగ్కి వచ్చినాయి. ఈడ ఒక పొరపాటు ఏమైనా ఏంటంటే మేము ఏది పిలక వదలకుండానే ఒక 2 లైన్లు పెట్టాము. ఒక తల్లికి ఒక పిలక వదిలి ఒక 6 లైన్లు పెట్టాము. ఒక తల్లికి 2 పిలకలు వదిలి కూడా ఒక 6 లైన్లు పెట్టాము. ఒక తల్లికి 3 పిలకలు కూడా వదిలి ఒక 6 లైన్లు పెట్టాము. ఇది ఎట్లా వస్తుంది ఏందని చూసుకునేందుకు. ఒక పొరపాటు ఏమైనా ఏంటంటే ఒక పిలకలే వదలని దానికి కూడాను మేము మా ఎరువులు అంటే మన ఈడ పిండి సంబంధించిన ఎరువులు ఈడ మనం చేయడం జరిగింది. ఆ ఎరువును 5 కిలోలు పెట్టాము. 3 పిలకలు వదిలిన దానికి కూడా 5 కిలోలు పెట్టాము. ఈడ ఏంటంటే ఇప్పుడు ఎండాకాలం ఈడ ఎక్కువ ఉండే వల్ల కొద్దిగా మనం డ్రిప్ వేసుకున్న వల్ల నీళ్ళు కొద్దిగా సరిపోగా కొన్ని మొక్కలు కొద్దిగా వీక్ అయింది. రెండవసారి ఇప్పుడు మనం ఇక్కడ తెలుసుకునేది ఏంటంటే ఒక తల్లికి 3 పిడకలు వదిలిన దానికి కూడాను ఇంకొక కేజీ మనం తిండి ఎక్కువ పెట్టేటట్టే అది కూడాను మనకి బాగానే వచ్చేది. ఈ ఒక ముక్క వదిలిన దానికి కూడా 5 కిలోలు పెట్టి దానికి 5 కిలోలు పెట్టేటప్పుడు అది కొద్దిగా వీక్ అయింది. ఈడ తేలినది ఏంటంటే క్లియర్గా తేలినది ఏంటంటే ఒక 5 కిలోలు మనం పెట్టగలిగితే ఒక 3 పిడకలు అంటే ఒక తల్లి 2 పిడకలకు బాగానే అది సరిపోతుంది. ఇంకా ఒక పిడక ఎక్కువ మనం వదులుకోవాలని అనుకుంటే మాత్రం ఇంకా 1 కేజీ ఎక్కువ వేసి ఉండాలి. రెండోసారి అరటి పెట్టుకున్న వాళ్ళకి నేనేమంటున్నా అంటే మా ఎరువుల వరకు చెప్తున్నా, మళ్ళీ మిగిలిన ఎరువులు మనం రసాయన ఎరువులు ఇక్కడ అసలు ఏమి వాడడమే లేదు. ఒక గెల తీయాలని అనుకుంటున్నంటే 2 కిలోల పిండి, అంటే మేము నూనె ఆడించిన తర్వాత వచ్చిన పల్లి పిండి కానీ మిగిలిన పిండిలను కానీ మనం అన్నీ కలిపి దీన్ని డీకంపోజ్ చేసి మనం ఇచ్చే ఎరువు ఒక గెల మీరు తీయాలని అనుకుంటే మాత్రం 2 కిలోల పిండి ఒక చెట్టుకి సరిపోతుంది. మీరు అట్లా 3 వదులుకున్నా 4 వదులుకున్నాను మీరు అట్లా 2-2 కిలోలు పెంచుకునే పోగలిగితే మాత్రం మనకి ఇంచుమించు సంవత్సరం లోపలనే 3 అయినా సరే 4 గెలలు అయినా సరే మనం తీసుకునేందుకు అవకాశాలు ఉంటాయి. 8 8 మనం పెట్టుకునేటప్పుడు ఖచ్చితంగా 3 గెలలు అంటే తల్లి 2 పిలకలతో పాటు 3 గెలలు ఒక సంవత్సరం లోపల మన 11 నెలల లోపలనే ఫలసాయానికి వచ్చేందుకు అవకాశాలు అయితే ఉంది. ఇప్పుడు తక్కువ రేటు పోయినా కానీ ఒక ఎకరానికి 10 లక్షల నుంచి 12 లక్షల రూపాయలు వచ్చేందుకు ఇట్లా చేసుకుంటే అవకాశాలు ఉంటాయి. మీరు ఒక గెల మాత్రం వదులుకున్నారంటే కనీసం ఒక ఎకరానికి ఒక 3 లక్షల రూపాయలు మనకు రావచ్చు. అంటే ఏ ధర ఎక్కువలు తక్కువలు ఉన్నా కానీ ఒక 3 లక్షల రూపాయలు రావచ్చు. ఇట్లా చేసుకుంటే మాత్రం మనం ఎక్కువ ఖర్చులు లేకుండా ఒక ఖర్చులు నేను 3 గెలలు 4 గెలలు చేసేందుకు అవకాశాలు ఉన్నాయి. అందుకోసం ఇప్పుడు మేము ఈ వీడియో ఎందుకు పెట్టడం జరిగిందంటే మేము తమిళనాడులో ఉన్నాము. నేను ముందుకు తెలంగాణలో ఉండేటప్పుడు నేను అరటి పెట్టడం జరిగింది, అక్కడ చేశాము. ఇది ఈ వీడియోను చూసుకుని మన రైతులు అంటే మన తెలంగాణ ఆంధ్ర రైతులు, మిగిలిన రాష్ట్ర రైతులు అయినా కానీ అరటి పెట్టుకున్న వాళ్ళు మన ఏరియాలో కడప ఎక్కువ అరటి పెట్టుతున్నారు. అదే మాదిరి కోనసీమలో కూడాను అరటి ఎక్కువ పెట్టడం జరుగుతుంది. ఈ వీడియోను చూసుకుని మీకు మీ అవకాశాలు ఎట్లా ఉంటే అట్లా మీరు అరటి పెట్టుకున్నారంటే మనం కొద్దిగా మనకు కొద్దిగా ఎక్కువ మిగులుతుంది అనే ఉద్దేశం మీద ఈ వీడియో పెట్టడం జరిగింది. దీన్ని చూసుకుని మీరు పంటలు, అరటి పంటలు పండించుకుని మీరు బాగుండాలనే మేము మా కోరిక. ఎప్పటి నుంచే మేము చెప్తున్నాము, రైతులు బాగుంటేనే దేశం బాగుంటుందని ఎప్పటి నుంచి చెప్తానే ఉన్నాము. అదే మాట కూడా ఇప్పుడు కూడా చెప్తున్నాము. మీరు అందరూ బాగుండాలి, రైతులు అందరూ బాగుండాలి. బాగుంటుంటే మనకు అన్నీ కూడా సక్రమంగానే జరుగుతుంది. అందువల్ల రైతులు బతికేందుకోసరం ఈడ వచ్చి మనం Ponnu's natural product అని ఒక కంపెనీ పెట్టుకున్నాము. ఈ కంపెనీ తరపు నుంచి మీకు ఏ సహాయం ఏది ఎట్లా కావాలన్నా కానీ మీకు చేసేందుకు తయారుగా ఉన్నాము. ఈడ ఇంచుమించు మనం ఒక 80 నుంచి 120 ఎకరాల దాకా మనం ఈడ పొలం కొనడం జరిగింది. అన్ని పంటలు కూడాను రైతు తరపున మనం ఈడ ఒక రీసెర్చ్ సెంటర్ లాగా పెట్టుకుని ఎంత వేస్తే ఎంత దిగుబడి వస్తుంది అని చూసుకునేందుకు ఇంకో 2-3 సంవత్సరం లోపల ఇంత ఎరువు వేసుకుంటే ఇంత దిగుబడి వస్తుంది, ఇంత మిగులుతుంది అని మన తరపున, మన కంపెనీ తరపున చెప్పేందుకు కుదురుతుంది. ఇక్కడ చాలా పంటలు వేయడం జరిగింది. ఇప్పుడు మీరు అరటి చూస్తున్నారు. ఇప్పుడు కూడాను లేటెస్ట్గా మనం ఏంటంటే మనం రైతు బాగుండాలనే ఉద్దేశం మీద కొన్ని కొత్త కొత్త పనులన్నీ చేస్తున్నాము. మనం ఆయిల్ వాడుకునేది దీని ముందుకు మనమే ముందుకున్నాం అన్నమాట. మొట్టమొదట్లో ఆయిల్ మొక్కలకు వాడుకోవచ్చని 30 సంవత్సరాల నుంచి చెప్పిన తర్వాత ఇప్పుడు మనం ఆయిల్ వాడాము. ఇన్ని సంవత్సరాల దాకా ఆయిల్ వాడుకుని వచ్చాము. ఇప్పుడు ఆయిల్ని కొత్త టెక్నాలజీ, ఒక టెక్నాలజీని మనం తీసుకురావడం జరిగింది ఒక 2 నెలల నుంచి. దాని ఇది కూడాను చాలా బాగుంది. అది కూడాను మాకు మీకు ఈ వీడియోలో చూపిస్తారు. అంటే మనం దీని ముందుగా ఆయిల్ వాడినది ఇప్పుడు కొత్తగా ఆయిల్ మనం వేరే పద్ధతిలో చేసుకున్న ఆయిల్. ఇప్పుడు మాకైతే ఆయిల్ పుష్టి మేము ఇస్తున్నాము, ముందు నుంచి అదే ఇస్తున్నాము. ఇప్పుడు కొత్తగా ఈ ఆయిల్ పుష్టి చేసింది మీకు బెండ చెట్లు పెట్టాము. బెండ చెట్లలో ప్రత్యేకంగా అది కనపడుతుంది. దాన్ని చూసుకుని ఒకవేళ మీకు మనసుకు నచ్చితే ఏంటంటే అది ఇంకా మనం దాంట్లో కొద్దిగా రీసెర్చ్లనే ఉన్నాయి, కానీ అన్ని పంటల మీద వాడి చూసిన తర్వాత అది ఇచ్చేందుకు కుదురుతుంది. ఇప్పుడు ఏదో మీకు ఒకవేళ రైతులు బాగా మనకు ఎక్కువ దిగుబడులు తీసుకోవాలని అనుకున్న వాళ్ళు మాత్రం ఈ కొత్త మందులను మీరు అడిగితే మేము ఇవ్వగలుగుతాం, కానీ మేమే తీసుకొచ్చి ఇప్పుడు ఇచ్చేందుకు కుదరదు. ఎందుకంటే అన్ని పంటల మీద వాడిన తర్వాత దీన్ని మేమే ఇస్తాము. అంతవరకు మాత్రం ఇప్పుడు మీరు అడిగితే ఇస్తాము. ఎందుకంటే మీరు కూడా తెలుసుకోవాలి కదా దీని గురించి, ఇది కొట్టుకుంటే ఇది ఎట్లా పంటలు వస్తుంది ఏంది అనేది. పత్తి కానీ, మిర్చి కానీ, మొక్కజొన్న కానీ, అరటి కానీ, మిగిలిన దానికి కానీ, కూరగాయల పంటలకు కానీ ఇది మీరు వాడి చూసేందుకు, వాడి చూసుకోవాలని అనుకున్న వాళ్ళు Ponnu's natural ప్రోడక్ట్ని అడిగితే వాళ్ళు మీకు ఇచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే పొన్ను రైతు సేవా కేంద్రంలో ఇది ఇప్పుడుకైతే ఇది దొరకదు. ఇది Ponnu's నేచురల్ ప్రోడక్ట్ని ఇది ఉత్పత్తి అయ్యింది, అక్కడనే మీరు అడిగితే ఇచ్చేందుకు కుదురుతుంది. అది కూడా Ponnu's రైతు సేవా కేంద్రానికి కూడాను మిగిలిన దీనికి కూడాను మా వాళ్ళ దగ్గర ఉండదు, వాళ్ళకి ఇచ్చేందుకు కూడాను కొద్ది కాల అవకాశాలు ఉంటాయి. కావాలనుకుంటే మీరు వాళ్ళ దగ్గర అడిగినా కానీ వాళ్ళు కూడా ఇస్తారు. ఇప్పుడు ప్రత్యేకంగా దొరికితే ఇక్కడనే దొరుకుతుంది. దీన్ని చేసుకు వాడుకుని అన్ని రైతులు బాగుపడాలని నేను కోరుకుంటున్నా.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.